ఒకసారి హనుమంతుడు దూరంగా ఉన్న సూర్యుని చూసి పండు అనుకున్నాడు. అపారమైన వాయుశక్తి కలిగిన ఆంజనేయుడు సూర్యుని అందుకోవడానికి వెళ్తూ ఉండగా అప్పుడు ఇంద్రుడు తన యొక్క వజ్రాయుధంతో ఆంజనేయుడి దవడల మీద కొట్టాడు. అప్పుడు ఆంజనేయుడి దవడలు వాచిపోయాయి. దవడలను అణువులు అని కూడా అంటారు. అణువులు వాచి ఉండడం వలన ఆంజనేయునికి హనుమంతుడు అన్న పేరు వచ్చింది. అంజనీపుత్రుడు కాబట్టి ఆంజనేయుడు అన్న పేరు వచ్చింది. వజ్రం లాంటి శరీరం కాబట్టి బజరంగ్ బలి అని అంటారు. తల్లి అంజనీదేవి హనుమంతుణ్ణి ముద్దుగా సుందర అని పిలుచుకునేది. అందుకే హనుమంతుడు లంకకు వెళ్లే ఘట్టాన్ని వాల్మీకి సుందరకాండ అన్న పేరును పెట్టారు. శ్రీరాముడి భక్తుడు కాబట్టి శ్రీరామదూతం శిరసామనామి అన్న భజన కూడా చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు హనుమంతుని అల్లరి భరించలేక ఎవరైనా గుర్తు చేస్తే కాని నీ బలం నీకు గుర్తుకు రాదు అని మహర్షులు శపించారు. అది కూడా హనుమంతుడి బలాన్ని అదుపు చేసేందుకు గానే. తపోశక్తితో ఉన్నవారు ఒక్కోసారి అదుపు తప్పుతారు. ఆ అదుపు తప్పే మహాభారతంలోని శివశక్తితో పుట్టిన అశ్వత్థామ ఇష్టమొచ్చినట్లుగా ప్రవర్తించేవాడు. హనుమంతుడి బలం ఎప్పుడు కూడా అదుపులో ఉంటుంది కాబట్టి స్వామి కార్యాన్ని సవ్యంగా చేశాడు. అందుకే లంకకు వెళ్లి సీతమ్మను చూసి రమ్మంటే లంకా నగరాన్ని కాల్చి వచ్చాడు. జై బజరంగబలి.